హలో అండి, సాంబార్ పౌడర్ ఇంట్లోనే తయారు చేసుకుందామండి. ఎందుకంటే బయట తెచ్చింది కెమికల్స్ ఎక్కువగా యూజ్ చేస్తారు కదండి. న్యాచురల్గా తయారు చేస్తే ఆ కూర టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది, మన ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది కదా. దానికోసం ఇంట్లోనే తయారు చేసేద్దాం సాంబార్ పౌడర్. సాంబార్ అంటే అందరికీ ఇష్టమేనండి. అదే సాంబార్ పొడి ఇంట్లోనే తయారు చేసుకుని సాంబారు తయారు చేద్దామని నేను ముందు పౌడర్ తయారు చేస్తున్నానండి. ఆ ప్రాసెస్ మీరు కూడా చూస్తారని వీడియో తీశాను, ఒకసారి చూడండి. దానికోసం ఒక చిన్న బౌల్ పెట్టుకున్నాను. ఆ చిన్న కప్పుతో ఫస్ట్ ఆ కప్పుడు శనగపప్పు, ఆ కప్పుడు కందిపప్పు, ఒక కప్పుడు మినప్పప్పు, ఒక కప్పుడు ధనియాలు వేసి దాన్ని వేయిస్తున్నాను. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. స్టవ్ బాగా వేగాలి, అడుగంటకూడదు. టేస్ట్ బాగుండాలంటే స్లోగా వేగాలన్నమాట. అందులో కొంచెం 2 స్పూన్ల జీలకర్ర అది కూడా వేసి స్లోగానే వేపుతామండి. ఈలోపు మీకు ఒక చిన్న చిట్కా అండి. ఉడకబెట్టిన కోడిగుడ్లు మనం నలుగురు మనుషులు కావాలి కదా, 4 కోడిగుడ్లు వేస్తాం. ఈలోగా అందులో ఒక కోడిగుడ్డు బయటకు వచ్చేస్తుంటుందండి. అది వేయటానికి బాగోదు కదా. అలా అవ్వకుండా ఉండాలంటే కోడిగుడ్లు ఉడకబెట్టే ముందు కొంచెం నిమ్మరసం రాసేసి కోడిగుడ్డుకి ఆ ఉడకబెట్టే గిన్నెలో వేసేసి అప్పుడు ఉడకబెడితే అసలు పగలదండి కోడిగుడ్డు. నీట్గా మనం ఎన్ని గుడ్లు వేసినా అన్ని గుడ్లు నీట్గానే వస్తాయన్నమాట. ఈసారి అలా చేయండి. ఇప్పుడు అందులో మనం వేయించి దాంట్లో కొంచెం మిరియాలు అవి కూడా వేసేసి బాగా వేయిందాం. ఒక స్పూను మెంతులు కూడా వేద్దామండి. ఇప్పుడు అవన్నీ కూడా బాగా వేగాలి సిమ్లోని. అందులో అన్నిటికీ రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేద్దాం. అది వేసేసిన తర్వాత కొంచెం కరివేపాకు, ఒక అర డజను ఎండుమిర్చి అవి కూడా వేసేసి బాగా వేగాలండి. అది స్టవ్ మట్టుకి సిమ్లోనే ఉండాలి. అలా స్లోగా వేపేస్తే మొత్తం అంతా వేగాలన్నమాట. అడుగు నుంచి పై వరకుని అడుగంటకుండా అలా కదిపితే సరిపోతుంది. ఇప్పుడు ఆఖరిని పసుపు వేసేసుకుందాం. వేగిపోయింది కదా. ఇది కొంచెం ఇంగువ కూడా వేసుకుందామండి. ఇంగువ కూడా వేసుకుంటే సాంబార్ పొడికి అసలైన టేస్ట్ ఇంగువేనండి.
ఇప్పుడు ఇది న్యాచురల్, ఏ కెమికల్ లేని సూపర్ టేస్టీ సాంబార్ పొడి అనమాట. ఈజీగా ఎలా ఇంట్లోనే మనం తయారు చేసేసుకోవచ్చు. తయారు చేసేసుకుని ఇది నిలవ కూడా ఉంటుందండి. ఇది మొత్తం వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక ప్లేట్లో వేసుకుని చల్లారి పెట్టేసుకుని, అప్పుడు చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకుని ఆ మిక్సీ గిన్నెలోకి ఇదంతా వేసేసుకుని అది మొత్తం మిక్సీ పెట్టేసుకుందామండి. చాలా మెత్తగా, ఎంత ఫైన్గా ఉండాలంటే అంత మెత్తగా ఆడేసుకుందాం. అది నలిగిపోయిన తర్వాత అప్పుడు అది మనం పెట్టుకుని సాంబార్ని బట్టి 2 స్పూన్స్ కానీ 3 స్పూన్స్ కానీ అందులో వేసుకుంటే ఇంకా అచ్చం బంతిలో వేసిన సాంబార్ కూడా మనకు పనికిరాదండి, అంత బాగుంటుంది. సూపర్ బంతి లాగానే ఉంటుంది టేస్ట్. ఓకే అండి, ఎటువంటి కెమికల్స్ లేని సాంబార్ పౌడర్ ఇలా ఈజీగా మనం ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు. ఇది వీడియో చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. చూసారా, మెత్తగా రెడీ అయిపోయింది మనకు సాంబార్ పొడి. దీన్ని మనం ఒక బాక్స్లో పెట్టేసుకుని చల్లారిన తర్వాత ఒక బాక్స్లో వేసేసుకుందాం. బాక్స్లో విడిగా కూడా బాగుంటుంది, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా అసలు చెప్పక్కర్లేదు, ఇది చాలా నిల్వ ఉంటుందండి. మనం సాంబార్ పెట్టుకున్నప్పుడు అప్పుడప్పుడు పప్పు టమాటా వేసుకుంటాం కదా, పప్పు టమాటాలో కూడా ఒక స్పూన్ ఇది వేసుకుంటే టేస్ట్ మరింత బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కానీ మీరు కూడా సాంబార్ పౌడర్ రెడీ చేసేసుకోండి. Bye friends.